నమస్తే సార్, మా N M C channel మీకు స్వాగతం పలుకుతుంది. ఈరోజు మనం ధ్యాన భీమఖండంలో భాగంగా తనుమల గ్రామంలో అయితే ఉన్నాం కాబట్టి ఈ తనుమల గ్రామ విశేషాలు, విశేషత, అలాగే మీరు ఏమైనా అనుభవం పొందితే ఆ యొక్క అనుభవం గురించి మీ మాటల్లో తెలియజేస్తామని కోరుతున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నా పేరు డాక్టర్ భాస్కర్రావు. మాది సాగర్ పిరమిడ్, తాళ్ళరేవు మండలం, సీతారాంపురం, కాకినాడ జిల్లా. అయితే ఈరోజు ఎన్ఎంసితో చక్కటి అనుభవాన్ని షేర్ చేయదలుచుకున్నాను. ఈ ద్రాక్షారామ భీమఖండ శైవక్షేత్ర యాత్ర సందర్భంగా ఈ యాత్ర యొక్క విశేషం ఎలా ఉందంటే చాలా అమోఘం, అద్భుతం. ఇందులో ప్రవేశించి యాత్రలో ఎవరైతే ప్రయాణిస్తున్నారో వారికి ఎనలేని అనంతమైనటువంటి శక్తులు, మనోభావ వికాసము కలుగుతుంది. ఈ యాత్ర మూడు సంవత్సరాలు వయసున్న బాలుళ్ళగా నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టిన బాలుడు ఏ రకంగా మృదు మధురంగా, సౌందర్యంగా, చక్కటి పలుకులతో, చక్కటి ఆకారంతో ఎదరికి చెంగు చెంగున అడుగులేసుకుంటూ ఏ రకంగా ఉత్సాహంగా ఉంటాడో ఆ రకంగా నడుస్తుంది ఈ భీమఖండ. ఈ భీమఖండ యొక్క తేజస్సు అపారం, అమోఘము, అఖండము. అయితే ఈరోజు ఈ తనుమళ్ళ గ్రామం రోహిణీ నక్షత్రం ఒకటో పాదం ఈరోజు ఇక్కడ మనం దర్శించుకున్నాం ఈ పరమశివుణ్ణి. ఈ యొక్క తనుమళ్ళ గ్రామానికి రావడానికి మాకు ఎట్లాంటి దారి తెలీదు, రూట్ ఎలా ఉంటుందో తెలియదు. తాళ్ళరేవులో బయలుదేరాము. కాకపోతే కారు బయలుదేరగానే ఏ జంక్షన్కి ఆ జంక్షను మా కోసం ఆ పరమశివుడు ఒక అద్భుతమైన సౌందర్య రూపంలో అక్కడ దర్శనమిస్తూ వచ్చారు. నాయనా ఏమిటి ఈ రూటు అంటే, కాదు బాబు, ఎడమవైపుకి వెళ్తే గతుకుల రోడ్డు, కుడివైపుకి వెళ్ళండి నాయనా, అందుబాటులో వస్తుంది నాయనా అని ఎక్కడికక్కడ మాకు చెప్తూ మాకు అత్యంత సౌకర్యవంతంగా ఈ గ్రామం, ఈ శివాలయానికి మమ్మల్ని చేర్చాడు ఆ పరమశివుడు. ఆ ధ్యాన శివునకు అద్భుతమైన ధ్యాన జాగ్రత్త జరుపున, శాకాహార జాగ్రత్త జరుపున, పిరమిడ్ జరు జగత్తు జరుపున ఈ భీమఖండ శైవ క్షేత్ర యాత్ర ప్రారంభించమని రామారావు గారికి చెప్పినటువంటి పితామహ బ్రహ్మర్షి పత్రిజీ, మైత్రేయ బుద్ధులైన పత్రిజీ వారికి అనంత సహస్ర శతకోటి ప్రణామములు అర్పించుకుంటూ ఈ అనుభవాన్ని మీతో షేర్ చేసుకుంటున్నందుకు నేను ఎంతో సంతోషిస్తూ ఆనందిస్తూ, మీరందరూ కూడా ఈ యొక్క అనుభవాన్ని విని మిక్కిలి ఆనందంతో, మిక్కిలి ఉత్సాహంతో ఇక మీదట ఈ యొక్క ఎన్ఎంసి ఛానల్ని ప్రతి వీడియో చూస్తూ, ప్రతి అనుభూతి చెందుతూ, ప్రతి వారం కూడా భీమఖండ శైవక్షేత్రంలో భాగస్వాములయ్యి ఈ యాత్రలో మీరు కూడా కొనసాగుతారని, ఈ అపారమైనటువంటి కరుణా కటాక్షములకు, అపారమైన దివ్యశక్తునకు, అపారమైన ధ్యాన శక్తునకు మీరు పాత్రులు కాగలరని అందరినీ ఆహ్వానించుకుంటూ వినయపూర్వకంగా అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ నేను ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. Thank you very much N M C. Thank you N M C. Thank you N M C.
Thank you so much అండి. మీ విలువైన సమయాన్ని ఎన్ఎంసి వారికి కేటాయించి మరి మంచి సందేశం అయితే అందించారు. మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు ఎన్ఎంసి తరపు నుంచి ధన్యవాదాలండి. Thank you.